Hi friends, welcome back to my channel. Cigarette ధర 200 రూపాయల తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. సిగరెట్పై కొత్త పన్నుల విధానం ప్రకారం సిగరెట్పై 40% GSTతో పాటు ఎక్సైజ్ డ్యూటీని కూడా కలిపి విధించారు. దానివల్ల సిగరెట్ యొక్క ప్రైస్ అధికంగా పెరిగింది. ఈ పెరిగిన సిగరెట్ ప్రైస్ మన మార్కెట్లోకి ఫిబ్రవరి 1, 2026 నుంచి అమల్లోకి వస్తుంది. ఫిబ్రవరి 1, 2026 నుంచి సిగరెట్ మరియు పొగాకుకు సంబంధించిన ట్యాక్స్ విధానాల్లో కేంద్ర ప్రభుత్వం భారీ మార్పులు చేసింది. దానివల్ల సిగరెట్ యొక్క ధర, సిగరెట్ మరియు పొగాకుకు సంబంధించిన ధరలు అధికంగా పెరిగాయి. ఈ పెరిగిన సిగరెట్ యొక్క ధరలు మరియు ట్యాక్స్ తెలుసుకుందామా? పొగాకు ఉత్పత్తులపై పన్నును ఇప్పుడు రీటైల్ అమ్మకపు ధర, రీటైల్ సైజ్ ప్రైస్ ఆధారంగా లెక్కించబడుతున్నాయి. అంటే ముందుగా 28% ఉన్న GST గాను 40% GST జోడించి దానికి ఎక్సైజ్ డ్యూటీని కలిపి, నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, రీటైల్ సేల్స్ ప్రైస్ ఆధారంగా లెక్కించబడుతుంది అని. అది ఎలా అంటే MRP. నార్మల్గా మనకి పొగాకు సంబంధించిన వాటిలో ఆ పన్ను ఎగవేత, that means పన్నును ఎవరైతే ఎగ్గొట్టాలని ట్రై చేస్తున్నారో వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం గట్టిగా చెక్ పెట్టాలని ట్రై చేస్తుంది. అది ఎలా అంటే పూర్వం తయారీ మ్యానుఫ్యాక్చరింగ్ వ్యయం అంటే ఎంత మ్యానుఫ్యాక్చర్ చేస్తే దానిపై ప్రైస్ మాత్రమే, అంటే ట్యాక్స్ మాత్రమే కట్టించుకునేది. కానీ ఎవరైతే దాన్ని కూడా ఎగ్గొట్టాలని ట్రై చేశారో ప్రభుత్వం ఉన్న డెసిషన్ ఏంటంటే సిగరెట్ ప్యాక్ పై ఉన్న MRP ధర ఆధారంగా పన్ను కట్టించుకుంటుంది. సిగరెట్ ప్రైస్ అనేది అధికంగా పెరిగింది. పొగాకు ఉత్పత్తులపై పన్నును ఇప్పుడు రీటైల్ ధర, అమ్మకపు ధర ఆధారంగా లెక్కించబడుతున్నాయి. అంటే ముందుగా ఉన్న 28% GST స్థానంలో 40% GSTని జోడించి దానికి అదనంగా ఈ ఎక్సైజ్ డ్యూటీని కలిపి, ఈ ఎక్సైజ్ డ్యూటీ పన్ను ఎలా విధించబడుతుందో తెలుసుకుందామా? సిగరెట్ యొక్క పొడవు ఆధారంగా ఈ ఎక్సైజ్ డ్యూటీ పన్ను అనేది విధించబడుతుంది. అది ఎలా తెలుసుకుందామా? దీనికి మనకి మూడు రకాల ఎక్సైజ్ డ్యూటీ పన్ను ఉంది. మొదటిది చిన్న సైజు సిగరెట్ కూడా అంటారు. ఇది 65 mm ఉంటుంది. ఒక సిగరెట్కి గాను 2 రూపాయల 10 పైసల నుంచి 2 రూపాయల 50 పైసలు పెరిగే అవకాశం ఉంది.
రెండవది మీడియం సైజ్ సిగరెట్. దీనిని ఫిల్టర్ సిగరెట్ అని కూడా పిలుస్తారు. దీని యొక్క సైజు అనేది 60 mm నుంచి 70 mm మధ్యలో ఉంటుంది. దీని యొక్క ధర 3 రూపాయల 60 పైసల నుంచి 4 రూపాయల వరకు మనకి పెరిగే అవకాశం ఉంది. మూడవది, దీనిని కింగ్ సైజు మరియు ప్రీమియం సైజ్ సిగరెట్ అని అంటారు. దీని యొక్క ధర 5 రూపాయల 80 పైసల నుంచి 8 రూపాయల 10 పైసల వరకు పెరిగే అవకాశం ఉంది. అంటే ప్రీవియస్గా ఉన్న సిగరెట్ 15 రూపాయల ధర అయితే అది ఇప్పుడు 28 నుంచి 30 రూపాయల వరకు ఉండే అవకాశం ఉంది ఒక్క సిగరెట్కి గాను. దీనిలో వార్త కూడా ఉంది. బీడీలు ఎవరైతే తాగుతున్నారో వారు పూర్వం ఎంతైతే చెల్లించారో ఇప్పుడు కూడా అదే రేటు ఉంటుంది. ఎందుకంటే బీడీలకు GST 18% మాత్రమే ఉంది. సో దానివల్ల ఎవరైతే సిగరెట్ తాగుతున్నారో వాళ్ళకి మాత్రమే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరైతే బీడీలు తాగుతున్నారో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. వాళ్ళు ప్రీవియస్గా ఎలా అయితే కొనుక్కున్నారో అలాగే ఇప్పుడు కూడా వాళ్ళు దాన్ని స్వీకరించవచ్చు. బట్ ఒకటి మాత్రం నిజం, మద్యపానం అండ్ ధూమపానం ఆరోగ్యానికి హానికరం. దీనికి దూరంగా ఉంటే మనం హెల్తీగా ఉంటాం. మీకు ముందు చెప్పినట్టు విధంగా ఈ పెంపుదల ఆధారంగా, అంటే ఏదైతే ఇప్పుడు నేను చెప్పాను కదా, చిన్న సైజు, మీడియం సైజ్ అండ్ పెద్ద సైజు, ఈ మూడు వీటికి నేను మనీ ఇంత నుంచి ఇంత పెరగచ్చు అని చెప్పిన. ఈ పెరగడం వల్ల మీకు ఆల్రెడీ ప్రీవియస్గా ఎక్స్ప్లెయిన్ చేశా, 18 రూపాయలు ఉండే సిగరెట్ కాస్త 28 నుంచి 35 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంది అని. ఇది మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ప్రధాన లక్ష్యం పొగాకుని నివారించడం, ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించడం. మనమందరం కూడా ఈ పొగాకుకు దూరంగా ఉందాం. బట్ ఎవరైతే దానికి అడిక్ట్ అయ్యారో వాళ్ళని ఫిబ్రవరి 1, 2026 లోపు కొంచెం కొంచెంగా తగ్గించుకుంటే మనకి చాలా డబ్బులు సేవ్ అవుతుంది అని నేను చెప్తున్నాను. మన గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ కూడా అదే. మీరు దాన్ని ఫాలో అవ్వండి. అందరూ హ్యాపీగా ఉందాం.